సముద్ర తీర ప్రాంత మత్స్యకారుల సాంప్రదాయ జీవన విధానానికి ఇబ్బందులు లేకుండా కోస్టల్‌జోన్ మేనేజ్‌మెంట్ ప్లాన్‌ను అమలు చేయాలని మత్స్యకారులు అధికారులను కోరారు. మంగళవారం ఉదయం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో కోస్టల్‌జోన్ మేనేజ్‌మెంట్ ప్లాన్ ఖరారుపై జిల్లా రెవెన్యూ అధికారి Lavanna, pollution control board E E Rajasekhar ఆధ్వర్యంలో పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణకు బోగోలు, వెలుగులూరు, మైపాడు, ఇందుకూరుపేట, ముత్తుకూరు తదితర మండలాల తీర ప్రాంత గ్రామాల నుంచి పలువురు మత్స్యకారులు, పలు సంఘాలు హాజరయ్యాయి. ఈ సందర్భంగా మత్స్యకారులు మాట్లాడుతూ దశాబ్దాలుగా సముద్ర తీర ప్రాంతాల్లో చేపల వేటపై ఆధారపడి జీవిస్తున్న తమ హక్కులకు భంగం కలిగించకుండా ఈ ప్లాన్ను అమలు చేయాలని కోరారు.
టూ రెండు త్రీ ఏ పి ఉంటుంది ఆ ఏరియా. రెండవది సిఆర్జెడ్ త్రీ బి. దీంట్లో ఏంటంటే సిఎస్సి లెక్క కడతారు. ఒక సముద్రంలోకి వెళ్ళేది మాత్రం
This is the list of villages having population density.
కిలోమీటర్లకి, చదరపు కిలోమీటర్లకి.
వస్తున్నారు చేప కోసం. ఒక తల్లిని అడిగాం, లంచ్ ఏం లేవు, నూట తొంభై రూపాయలకి వస్తే పొలం అని చెప్పేసి అక్కడ పోవాల్సిన పరిస్థితి మనం సాగించాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకనే.
మంది మనకు కొన్ని విషయాలు అడిగారు, ఎస్పెషల్లీ మత్స్యకారులు తాటి చెట్ల పాలెం గురించి ల్యాండ్ ఎరోషన్ జరుగుతుంది అన్నారు. ఈ విషయం గత six months back, eight months back నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం చూసేసి, అంటే ఆ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వచ్చేసాం. దానికి గాను దానికి ఒక ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఎస్పెషల్లీ మన బోగోలు మండలంలోని తాటిచెట్లపాలెం ఒకటి, లక్ష్మీనారాయణపురము, తర్వాత టీపీగూడూరు మండలము ఎదురుపాలెంలో ఏదైతే సముద్రానికి నియరెస్ట్ ఉందో ఆ నియరెస్ట్ ప్రాంతానికి ఆ పక్క ప్రాంతంలో ఇప్పుడు లాస్ట్లో మన గోగుల శ్రీనివాసు చెప్పినట్టు ఆ సముద్ర తీర ప్రాంతం ఎక్కడైతే వస్తుందో దానికి అభివృద్ధి చెందడానికి, అంటే అభివృద్ధి చేయడానికి ఏంటంటే కన్నా వాటర్ ఎరోషన్ లేకుండా, సాయిల్ ఎరోషన్ లేకుండా, శాండ్ ఎరోషన్ లేకుండా చేయడానికి ఫారెస్ట్ ఎఫారెస్టేషన్ అంటే కన్నా మొక్కలు నాటడం కానీ, తర్వాత మన క్యాజువల్ ప్లాంటేషన్ నాటడం కానీ అటువంటివి, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడానికి, తర్వాత మనకు ఒక పక్క మరీ ఎక్కువైపోతే కన్నా మనకు రాక్ ఫార్మేషన్ చేయడానికి దానికి ప్రతిపాదన పంపడం జరిగింది. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క గ్రామానికి దాదాపు కోటి రూపాయలతోని ఎస్టిమేషన్స్ ఉన్నవి. ఈ దీని యొక్క దీంతో పాటు కొద్దిగా అంటే సాయిల్ ఎరోషన్ లేకుండా చేయడం ఒకటి, తర్వాత అక్కడున్న మత్స్యకారులకు ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడానికి కూడా ఏర్పాటు చేయడానికి ప్రతిపాదన జరిగింది. ఎస్పెషల్లీ బోగోలు మండలంలోని మన తాడిచెట్లపాలెం, అల్లా లక్ష్మీనారాయణపురం, తర్వాత టీపీ మండలంలో ఈదురుపాలెం. దీనితో అందరితో మాట్లాడడం జరిగింది. దానికి అందరూ ప్రతికూలంగా ఉన్నారు, అనుకూలంగా ఉన్నారు. అనుకూలంగా ఏర్పాటు చేసి వాళ్ళతో మళ్ళీ సీఎంతో మాట్లాడేసి దీనిపైన ఇమీడియట్ చర్య తీసుకుంటామన్నారు. ఈ యొక్క అసెంబ్లీ మీటింగ్స్లో కూడా దీని మీద రైజ్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మన ఎంపీ, తిరుపతి ఎంపీ గారు కానీ, మన రాజ్యసభ సభ్యులు మన సార్ బిఎంఆర్ సార్ గారిని, తర్వాత ఎంపీ సార్ కానీ అందరూ దీని మీద ఆల్రెడీ పార్లమెంట్లో కూడా డిస్కషన్ వచ్చింది. లాస్ట్ అంటే two days back, I think yesterday day before yesterday discussion వచ్చింది. దీన్ని కూడా రైజ్ చేసినారు పార్లమెంట్లో. కాబట్టి ఈ సమస్య కూడా అక్కడ లెవెల్ కూడా వస్తుంది.
కాలుష్య నియంత్రణ మండలి సీనియర్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ వారికి, మన ఈ సభను అధ్యక్షత వహించిన డిఆర్ఓ గారికి కాలుష్య నియంత్రణ మండలి తరఫున కృతజ్ఞతలు తెలి- తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ జరిగిన ప్రొసీడింగ్స్ అన్నీ కూడా మినిట్స్ రూపంలోను.